నమస్కారం, SRK news కి స్వాగతం. ఈనాటి వార్తా ఆటోలకి పోలీస్ నెంబర్ అనేది ఆధార్ లాంటిదని Guntur జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ తెలిపారు. ట్రాఫిక్ డీఎస్పీ రమేష్ ఆధ్వర్యంలో ఆటోలకి ట్రాఫిక్ నెంబర్ల కేటాయింపు ప్రక్రియ ప్రారంభమైంది. బస్టాండ్ సమీపంలోని ఈస్ట్ ట్రాఫిక్ స్టేషన్ వద్ద శనివారం ఈ కార్యక్రమం జరిగింది. ఎస్పీ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి మాట్లాడారు. ఈ నెల 28వ తేదీలోపు ట్రాఫిక్ పోలీస్ నెంబర్ నగరంలోని ప్రతి ఆటోపై ఉండాలని తెలియజేశారు. కూటమి ప్రభుత్వ హయాంలో ప్రభుత్వ ఉద్యోగులకి అన్ని విధాల మేలు జరుగుతుందని ఏపీ ఎన్జీఓ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు కేవీ శివారెడ్డి హర్షం వ్యక్తం చేశారు. ఎంటమాలజిస్టుగా బాధ్యతలు చేపట్టడానికి Guntur వచ్చిన శివారెడ్డిని అసోసియేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి హోదాలో ఉన్న విద్యాసాగర్ని శనివారం ఉద్యోగులు ఘనంగా సత్కరించారు. Guntur జిల్లా కోర్టు రోడ్లోని ఎన్జీఓ అసోసియేషన్ కార్యాలయంలో ఈ కార్యక్రమం జరిగింది. ఇందులో భాగంగా శివారెడ్డితో పాటు విద్యాసాగర్ మీడియాతో మాట్లాడారు.
ఈరోజు నేను కడప జిల్లా నుంచి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా అధ్యక్షునిగా ఎన్నికైన తర్వాత డిపార్ట్మెంట్ పరంగా అసిస్టెంట్ మలేరియా ఆఫీసర్ నుంచి సీనియర్ ఎంటమాలజిస్ట్గా ఈరోజు ఇక్కడ ప్రమోషన్ తీసుకుని జాయిన్ కావడం జరిగింది. నాతో పాటు రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఏ విద్యాసాగర్ గారు 31/12/2024న రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఎన్నిక కావడం, మేమిద్దరం ఈరోజు Guntur జిల్లాకు ప్రప్రథమంగా మేము ఎన్నికైన తర్వాత రావడం జరిగింది. దానిలో సందర్భంగా నేను జాయింట్ రిపోర్ట్ ఎన్నిక డిఎంహెచ్ గారికి రాగా ఇక్కడ మా మిత్రులందరూ కూడా, ఉద్యోగులు, ఉపాధ్యాయులు అందరూ కూడా మాకు ఘనస్వాగతం పలికి మాకు స్వాగతం పలికింది. అక్కడి నుంచి ఇక్కడికి మేము Guntur జిల్లా ఎన్జిఓస్ హోంకు రావడం జరిగింది. మరి ఈ విధంగా డిపార్ట్మెంట్ పరంగా పర్సనల్ పని మీద రావడం జరిగింది. అయినా మా ఉద్యోగులందరూ కూడా మిమ్మల్ని మేము సన్మానించుకోవాలా, గ్రీట్ చేసుకోవాలి కాబట్టి తప్పకుండా రామంటే ఈ ఎన్జిఓకి రావడం జరిగింది. అయితే మా ఎంప్లాయీస్ పరంగా అయితే గతంలో కంటే ఇప్పుడు మెరుగానే కొద్దిగా చెప్పగలుగుతాం. ఎందుకంటే గతంలో 1వ తేదీ జీతం ఏ పొద్దు రాలేదు, ఏ 15 12 మా పెన్షన్స్కి అయితే 18వ తేదీ కూడా వచ్చేది. ఇప్పుడు అటువంటిది లేకుండా 1, 2, 3లో అందరికీ కూడా జీతాలు పడుతున్నాయి, మా పెన్షన్స్ కూడా జీతాలు పడుతున్నాయి. తప్పకుండా మరి ఇది ఒక శుభపరిణామం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వం కంటే. అదేవిధంగా గతంలో మా జీపీఎఫ్ పెట్టుకున్నా, ఏపీజీఎల్ఐ పెట్టుకున్నా కనీసం సంవత్సరాల తరబడినది. మామూలుగా అంతకుముందు అయితే గతంలో పెట్టుకునే 2-3 రోజులు వచ్చేది. గత ప్రభుత్వంలో సంవత్సరాల తరబడి మా డబ్బు మాదేది, జీపీఎఫ్ అంతా మా సొంత డబ్బే, అదేవిధంగా ఏపీజీఎల్ఐ ఇన్సూరెన్స్ మా సొంత డబ్బే, అదేవిధంగా మెడికల్ రీయింబర్స్మెంట్కు కట్టేది మా డబ్బే. మా డబ్బునే ప్రభుత్వాలు గత వాడుకుంటా ఎలాంటిది మాకు ఇబ్బంది పెడతా వస్తున్నది. ఈ ప్రభుత్వంలో అటువంటిది లేకుండా మన జనవరి 1 ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు కలసగా, అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు మేము కలసగా మా సమస్యలు ఉన్నాయి సార్, గత ప్రభుత్వంలో ఇబ్బంది పడుతున్నాం, మరి ఈ ప్రభుత్వంలో మీరు వచ్చి 6 నెలలు 7 నెలలు అయిపోయింది, మా సమస్యలు ఉన్నాయి సార్ అంటే ఏమేమి ఉన్నాయనగా దాదాపు 11 డిమాండ్లు ముఖ్యమంత్రి గారికి చేయడం జరిగింది. దాంట్లో మా జీపీఎఫ్లు, ఏపీజీఎల్ఐ, పోలీసులకు సరెండర్ లీవులు ఉన్నాయి సార్ అంటే తప్పకుండా మరుసటి రోజు క్యాబినెట్లోనే ఆయన చర్చించడం జరిగింది. ఎంప్లాయీస్ కూడా సమస్యలు ఉన్నాయి, వాళ్ళు కూడా తీర్చాల్సిన బాధ్యత మన పైన ఉంది. కొద్ది వరకు దాదాపు జూన్ వరకు 2024 జూన్ వరకు జీపీఎఫ్ పెట్టుకున్న అందరికీ కూడా అప్డేట్ కావడం జరిగింది. ఇంకో 4 నెలలు 5 నెలలు ఉన్నాయి. ఇదే మాదిరిగా మళ్ళీ ఒక 500 600 కోట్లు ఇస్తే అన్నీ కంప్లీట్ అవుతాయని ఆలోచనతో ఉండాం. తప్పకుండా ప్రభుత్వాన్ని కూడా ఆ విధంగా ప్రయత్నం చేస్తున్నాం.
ఏపీ ఎన్జీఓస్ అసోసియేషన్లో నూతన నాయకత్వం ఎన్నికైన తర్వాత అలాగే రాష్ట్ర అధ్యక్షులకు పదోన్నతి సందర్భంగా Guntur జిల్లాకి పోస్టింగ్ చేసిన సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన మాకు పెద్ద ఎత్తున ఎంతో ఆత్మీయ సత్కారాన్ని ఇచ్చిన Guntur జిల్లా అధ్యక్షులు ఘంటసాల శ్రీనివాసరావు గారు, వారి కార్యవర్గానికి, జేఏసీలోని వివిధ పక్షాలందరికీ ఏపీ ఎన్జీజీఓస్ పక్షాన, జేఏసీ పక్షాన మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా ఉద్యోగుల నుంచి కానీ, ఉపాధ్యాయుల నుంచి కానీ, పెన్షనర్స్ నుంచి కానీ జేఏసీకి, ఏపీ ఎన్జీజీఓ సంఘానికి ఉద్యోగులకు సంబంధించిన అనేక విషయాలు మా దగ్గరికి రావడం జరిగింది. గత 25 రోజుల్లో ముఖ్యమంత్రి గారిని కలిసి, ముఖ్యమంత్రి కార్యాలయంలో ఉన్న ప్రిన్సిపల్ సెక్రటరీస్ని మిగతా వాళ్ళని కలిసి ఉద్యోగులకు సంబంధించిన అనేక డిమాండ్లు, జీతాలు 1వ తారీఖు వస్తున్నాయి, అంతకుముందు రాని పరిస్థితి ఉంది, సంక్రాంతి వస్తుంది, ఉద్యోగులకి మనం ఈ 7 నెలల్లో ఒక్క అడుగు కూడా ప్రభుత్వం వేయలేదు, ఉద్యోగుల పట్ల ఒక్క అడుగు ముందుకు వేయాలని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దృష్టికి, రాష్ట్ర ఫైనాన్స్ మినిస్టర్ గారి దృష్టికి తీసుకొచ్చిన దరిమిలా మొన్న 14వ తారీఖు పండగకు 2 రోజుల ముందు 1300 కోట్ల రూపాయలని ఉద్యోగులకు రిలీజ్ చేయడం జరిగింది. మళ్ళీ మేము అది అయిపోయినా కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి, వివిధ అధిపతుల దృష్టికి తీసుకొచ్చాం, ఫైనాన్స్ మినిస్టర్ గారి దృష్టికి తీసుకొచ్చాం. అయ్యా, మనం ఒక 1300 కోట్లు 1000 కోట్లు ఇస్తే ఉద్యోగుల సమస్యలు తీరిపోవు. పిఆర్సీ కమిటీ 2023 నుంచి ఉంది. పిఆర్సీ కమిటీ చైర్మన్ రాజీనామా చేశారు. ఆ చైర్మన్ పోస్టుని పూరించాల్సిన అవసరం ఉంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో పిఆర్సీని కమిటీని వేయాలని, మాకు 3 డిఏలు పెండింగ్ ఉన్నాయి కాబట్టి డిఏల్లో కనీసం 1-2 డిఏలు రిలీజ్ చేయాలని, మిగిలిన డిపార్ట్మెంట్లకు సంబంధించిన అనేక సమస్యలు ఉన్నాయి, వాటి మీద గురుకుల పాఠశాలలు, social welfare residential schools, public సెక్టార్కి మా అందరితో పాటు 60 నుంచి 62 సంవత్సరాలు, అలాగే ఉద్యోగుల మీద, ఉపాధ్యాయుల మీద, పెన్షనర్స్ మీద గత 74 సంవత్సరాల్లో ఏ రోజు లేని విధంగా గత ప్రభుత్వం 5 సంవత్సరాల కాలంలో 3600 కేసులు పెట్టడం జరిగింది. వాళ్ళు రిటైర్ అవుతున్నారు, ప్రమోషన్స్కి ఇబ్బంది పడుతున్నారు అన్న విషయాన్ని కూడా 2 రోజుల క్రితమే రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాం.
అద్భుతమైన ఆభరణాల ప్రదర్శనతో వేగా జ్యువెలర్స్ ఆహ్వానం పలుకుతుంది. Guntur బ్రాడీపేటలోని గ్రాండ్ నాగార్జున హోటల్లో 2 రోజుల పాటు జరగనున్న ఈ ఎగ్జిబిషన్ శనివారం ప్రారంభమైంది. ఇందులో భాగంగా Vega jewellers Vijayawada branch manager Gauri Shankar మాట్లాడారు. ఇది ప్రత్యేకంగా బ్రైడల్ ఎగ్జిబిషన్ అని, గోల్డ్, డైమండ్ జ్యువెలరీపై ప్రత్యేక ఆఫర్లను ఇస్తున్నామని చెప్పారు. వినియోగదారులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. మార్కెటింగ్ మేనేజర్ బాలదుర్గా ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజు రేపు 2 రోజులు మాత్రమే ఉంటుంది ఎగ్జిబిషన్. ఈ ఎగ్జిబిషన్ తాలూకా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇది ఎస్పెషల్లీ బ్రైడల్ జ్యువెలరీ ఎగ్జిబిషన్ అనమాట. ఈ ఎగ్జిబిషన్లో చిన్న ముక్కుపుడక దగ్గర నుంచి వడ్డానం వరకు అన్ని ఆర్నమెంట్స్ కూడా ఎక్స్క్లూజివ్ మోడల్స్ అవైలబిలిటీ ఉంటాయి. గోల్డ్, డైమండ్స్, పోల్కి జ్యువెలరీ అన్నీ కూడా అవైలబిలిటీగా ఉంటుంది. ఈ 2 రోజుల ఎగ్జిబిషన్లో కూడా మనకి చాలా ఆఫర్స్ అనేవి ఇస్తున్నాం అనమాట. అలాగే గోల్డ్ జ్యువెలరీలో ఏదైనా మీరు గోల్డ్ జ్యువెలరీ ప్రొడక్ట్ పర్చేస్ చేస్తే అందులో ఉన్నటువంటి వేస్టేజ్ పైన 25% డిస్కౌంట్ ఇస్తున్నారు. అదే మేకింగ్ ఛార్జ్ పైన 50% ఆఫర్ అనేది ఇస్తున్నారు అనమాట. అలాగే డైమండ్ జ్యువెలరీ పర్చేస్ చేస్తే ఈ రోజు రేపు ఈ 2 రోజులు మాత్రమే స్పెషల్గా డైమండ్ క్యారెట్ పైన 25% ఆఫర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే పోల్కి జ్యువెలరీలు కూడా చాలా స్పెషల్ ఆర్నమెంట్స్ అనేవి ఇక్కడ మనం పెట్టడం జరిగింది. Guntur చుట్టుపక్కల ప్రజలందరూ కూడా ఈ 2 రోజుల ఎగ్జిబిషన్ని వచ్చి ఈ అన్ని మోడల్స్ చూస్తారని చెప్పి ఆశిస్తున్నాం అండి. Thank you so much.
రైలుపేటలోని శ్రీ సత్యసాయి విద్యానికేతన్లో శనివారం సైన్స్ ఫేర్ అట్టహాసంగా ప్రారంభమైంది. విద్యార్థులు అద్భుతమైన సైన్స్ నమూనాలని తయారు చేసి ప్రదర్శనలు పెట్టారు. ఈస్ట్ డీఎస్పీ అబ్దుల్ అజీజ్ అతిథిగా హాజరై ఎగ్జిబిషన్ ని ప్రారంభించి మాట్లాడారు. చిన్నారులు అనుభవజ్ఞులైన శాస్త్రవేత్తల మాదిరిగా నమూనాలను చేయటం శుభపరిణామమని కొనియాడారు. మరొక అతిథి డాక్టర్ పివి హనుమంతరావు మాట్లాడుతూ విద్యార్థులకి చదువుతో పాటు సంస్కారం కూడా నేర్పితే ఉజ్వలమైన భవిష్యత్తు వారి సొంతమవుతుందని అన్నారు. స్కూల్ ప్రిన్సిపల్ కల్పన మాట్లాడుతూ విద్యార్థుల్లో ప్రతిభను ప్రపంచానికి పరిచయం చేయడానికి తమ పాఠశాలలో ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని చెప్పారు. ఈ ప్రదర్శన 2 రోజుల పాటు ఉంటుందని అన్నారు.
East Sir Teacher, Diploma in Diabetes Therapy, M. Karunya. Praneeth.
The third planet of the sun. I sorry about the road when we go to.
Sathya Sai Vidyanilayam principal గారు కోరిక మీద సైన్స్ ఎక్స్పో ప్రోగ్రామ్కి నేను అటెండ్ అయ్యాను. ఇక్కడ అన్ని వాళ్ళు టీచర్స్ పిల్లలు చేసిన ప్రాజెక్ట్స్ అన్నీ కూడా చూశాను. చాలా బాగున్నాయి. పిల్లలు కూడా కరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఎట్లా అంటే ఒక ఎక్స్పీరియన్స్ పర్సన్స్ చెప్పినట్టుగా చాలా చక్కగా వివరించారు. అట్లాగే నాలెడ్జ్ కూడా వాళ్ళకి ఆ సబ్జెక్ట్ మీద కూడా చెప్పే దాని మీద కూడా రొటీన్గా చెప్పకుండా వాళ్ళు బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. అంటే మనం పోయి చుట్టానికి పోతే మాకు అండర్స్టాండింగ్ అయ్యేట్టుగా మంచి టాలెంట్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. స్కూల్ కూడా దీన్ని బట్టి టీచర్స్, ప్రిన్సిపాల్ స్కూల్ని చాలా జాగ్రత్తగా రన్ చేస్తున్నారని అనుకుంటున్నాను. నేను కూడా బీఈడీ అయిపోయింది. నాకు కూడా కొంచెం ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి టీచర్స్ కానీ స్కూలు అట్మాస్ఫియర్ చాలా బాగుంది. ఎగ్జిబిషన్ అయితే నాకు ఈ స్కూల్కి ఇంత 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 ఇదిగా ప్రాజెక్ట్స్, సైన్స్ ఎగ్జిబిషన్ అయినా చూశాను, చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి.
ఈ స్కూల్ నాకు బాగా పూర్వ పరిచయమైనదే.
1988లో మా పిల్లలిద్దరిని ఇక్కడ చేర్చాను. 1988 కృష్ణకుమారి గారు ఉండేవాళ్ళు ప్రిన్సిపల్గా. పిల్లలిద్దరు ఇక్కడ 2-3 క్లాసులు చదివిన తర్వాత పైన వేరే స్కూల్లో మారిపోయినారు. చాలా బాగుండేది. స్టార్టింగ్లో ఏ పిల్లవాళ్ళకైనా పిల్లలకైనా ఒక ఆ స్టార్టింగ్ మనం రైలు ఎక్కించేటప్పుడు ఎలా అయితే మంచి రైల్లో ఎక్కితే మంచి డెస్టినేషన్ చేస్తామో అటువంటి మంచి డిసిప్లైన్, డివోషన్, ఒక మార్గదర్శకంగా ఉండేటువంటి మంచి స్కూల్ ఇది. అటువంటి స్కూలు మరి చాలా సంవత్సరాలు జరిగిన తర్వాత ఆమె కృష్ణకుమార్ గారి ఆరోగ్యం బాగలేక నెక్స్ట్ మన కల్పన గారు, ఆమె కూడా మంచి స్కూల్స్ మేనేజ్ చేసి కార్పొరేట్ స్కూలు బాగా వర్క్ చేసి మంచి నేమ్తో వచ్చి తీసుకున్నారు. ఈ స్కూల్ కూడా అటువంటి ఆ పూర్వమైన వైభవం కంటిన్యూ అయితే చాలు. చాలా బాగా జరిగింది ఇది. ఇంకా మంచి స్టూడెంట్స్ అంతా చుట్టుపక్కల వాళ్ళంతా రావాలి, బాగా చదువుకోవాలి. విద్యా వినయేన శోభతే అని చదువు ఒకటే కాదు, ఎడ్యుకేషన్తో పాటు రెస్పెక్టు, డిసిప్లైను, ఒక సంస్కారం. ఆ సంస్కారం కూడా నేర్పబడితే ఆ పిల్లలకి ఇంకా భయం లేదు జీవితంలో. ఎక్కడికి పోయినా వాళ్ళు ఇంజనీర్లు కానీ, డాక్టర్లు కానీ, కలెక్టర్ అయినా పర్వాలేదు, హైయెస్ట్ పోలీస్ అఫీషియల్స్ అయినా కానీ, ఒక విద్యతో పాటు ఒక్క విద్య నేర్చుకునే అహంకారంతో ఉన్నవాడు ఎక్కడో ఒక్కడ పడిపోతాడు. ఆ విద్యకు కనుక సంస్కారం తోడై వినయం ఉండి అణిగి మణిగి ఒదిగి ఏంటో చూసుకుని మానవత్వపు విలువలు పరిరక్షించుకుంటూ ఇతరులకి చేతైనంత సహాయం చేస్తూ ఉంటే ఇక ఆ ఎడ్యుకేషన్ ఇంకా తిరుగులేదు.
ఈరోజు మా సత్యసాయి విద్యానికేతన్ రైలుపేటలో జరుగుతున్నటువంటి కార్యక్రమానికి సైన్స్ ఫేర్కి వచ్చినటువంటి అబ్దుల్ అజీజ్ గారికి, హనుమంతరావు గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. హనుమంతరావు గారు చెప్పినట్లు ఇది ఒక విలువలతో కూడినటువంటి విద్యా సంస్థ అండి. ఒకప్పుడు నేను గత 2 సంవత్సరాల క్రితం ఈ స్కూల్ అడాప్ట్ చేసుకున్నాను. ప్రస్తుత పరిస్థితుల్లో బయట సమాజం ఎలా ఉందో తెలుసు. ప్రతి school Telugu, English, Hindi, maths, science, social అందరూ నేర్పిస్తున్నారండి. కానీ కొత్తగా విలువలు అనేది కొత్తగా నేర్పించబడాలి అనే పరిస్థితి ఇప్పుడు వచ్చింది. అంటే ఒక భారతీయ పేట్రియాటిజం అనేది నా మెయిన్ కాన్సెప్ట్ అండి. పిల్లల్లో social responsibility, self discipline, morals. ఇక్కడ ఆర్ఎస్ఎస్ కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉన్నాయి. పిల్లలకి ఇప్పుడు ఏదైనా ప్రోగ్రామ్ జరిగితే, యానివర్సరీ జరగనివ్వండి, ఇంకేదైనా నవంబర్ 14th జరగనివ్వండి, ప్రతి దాంట్లో మూవీ పాటలతోనే పిల్లల్ని ఎంకరేజ్ చేస్తున్నారు తప్పితే ఇంకొక వేరేది లేదు. మేము పూర్వంలోకి వెళ్ళి ఒక కోలాటం అని, అలాగే కర్రలతో కొన్ని చేస్తున్నారు. డిఫరెంట్గా ప్రోగ్రామ్స్ అనేది కండక్ట్ చేస్తున్నాము. ఇటువంటి స్కూల్స్ ఇప్పుడు రన్ అవ్వాలంటే కొంచెం ఛాలెంజింగ్గా ఉన్నదే. అలాంటి వాళ్ళకి, అలాంటి మాకు కొంచెం ప్రోత్సాహం ఇవ్వడానికి ఈరోజు వచ్చినటువంటి ఈ ఇద్దరు పెద్ద మనుషులకి నా నమస్కారాలండి. Thank you very much. ఈ సైన్స్ ఫేర్ ఈ రోజు రేపు 2 రోజులు జరుగుతూ ఉంటుంది. సో మమ్మల్ని వచ్చి ఆశీర్వదించి మా పిల్లల్ని విష్ చేస్తారని కోరుకుంటున్నాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.